బాధితులకు నెల్లూరు జిల్లా గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అండగా నిలుస్తున్నారు. తెలుగుదేశం పార్టీ శ్రేణులు, స్వచ్ఛంద సంస్థలు, ఉద్యోగస్తులు, పలువురు దాతలు స్వచ్ఛందంగా అందజేసిన 38 లక్షల రూపాయల విరాళాన్ని ఆయన సీఎం చంద్రబాబు, నారా లోకేష్లను స్వయంగా కలిసి అందజేశారు. అదేవిధంగా తన స్వంత నిధులతో 2000 దుప్పట్లు, తన నెల జీతం 1,50,000 రూపాయలను సైతం వరద బాధితులకు అందేలా చర్యలు తీసుకున్నారు.
కోట మండల నాయకులు ముఖ్యమంత్రి సహాయ నిధికి 50,000 రూపాయలు మొత్తం విరాళం ప్రకటించడం నిజంగా హర్షణీయం. ఎందువలంటే ఈ రోజుల్లో గొప్ప వాళ్ళు డబ్బు నాకు అని ఇలేని పరిస్థితి. కానీ మా జన సైనికులు అంత గొప్ప వాళ్ళు ఏం కాదు, అంతా మధ్యతరగతి పేద కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు. వాళ్ళందరూ కలిసి 50,000 ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వడం.